హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ నేను ఆడుకునేటప్పుడు బోళ్ళు కర్రగయ్యాయని తోముతుంది. తోమినాక ఫ్రెష్ అయ్యాక నీళ్ళలో పెట్టే ఆడుకున్నా. అవి సబ్బు పెట్టి నీళ్ళలో కడిగింది. కొన్ని బోళ్ళు పోయినాయి. ఫ్రెష్గా ఉన్నాయి అయితే తోమింది మమ్మీ. అవిటిని ఎండపెట్టాక ఆడుకున్నాం కొంచెంసేపు. మళ్ళీ మట్టి అంటింది. మళ్ళీ కడిగి నన్ను తిట్టింది. దాని తర్వాత మంచిగా నీళ్ళతోని ఆడుకున్నాం. ఇప్పుడు నా బోళ్ళు చాలా బాగున్నాయి. మట్టితో ఆడుకోకపోతే గిలా గిలా మెరిసిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా అయ్యాయో. చాలా బాగున్నాయా? నా బోళ్ళు అంటే నాకు చాలా ఇష్టం. Bye friends, please subscribe, like కూతం కొట్టండి, షేర్, కామెంట్. కుదరలే.